ప్రియమైన వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? వాక్యము చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గమును కలగజేయును. ఇక్కడ దేవుడు ఏమని మాట్లాడుతున్నారంటే, మనము సహించగలిగినంత శోధన తప్ప మరి ఏది మనకి ఎక్కువ పెట్టరట. కానీ ఒక్కొక్కసారి ఓర్చుకోలేక, సహించలేక శ్రమలు శోధనలు చూసి కృంగిపోతున్నాము కదా. ఒక్కొక్కసారి ఒకదాని వెంబడి ఒకదాని వెంబడి ఒకదాని వెనక వెనక వెంట వెంటనే బలహీనతలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఇంట్లో ఇరుకులు కావచ్చు, బిడ్డలకు బాగోపోవటం కావచ్చు, పరిస్థితులు మనల్ని ముంచివేసినట్లుగా, తుఫాను వచ్చినట్లుగా, ఆ సముద్రంలో ఉన్న అలలు కొట్టినట్లుగా ఒకదాని వెంబడి ఒకటి ఒక్కొక్క సమస్య మనల్ని దాడి చేస్తున్నప్పుడు ఈ శోధనలో మనము నిలబడలేకపోతున్నాం కదా. కానీ ప్రభు ఏమని చెప్తున్నాడో తెలుసా? ఇదే దేవుణ్ణి నమ్ముకున్నాను కానీ నాకు ఈ శోధనలేంటి? నా ప్రభు మీద ఆనుకున్నాను కదా, నాకు ఈ శోధనలేంటి? నాకే రావాలా? నేను నమ్ముకున్నాను, నేను నీతిగా ఉంటున్నాను, యథార్థంగా ఉంటున్నాను, ఆయన చెప్పిన మార్గంలో నడుచుకుంటున్నాను, అయినా నాకెందుకు ఈ శోధన? అయినా నాకే రావాలా? నాకే ఈ బాధలా? బ్రతకాలని లేదు, ఎందుకు ఈ బ్రతుకు? ఏది ఏ నిమిషము చూసినా కృంగుదల, ఒక గంట సంతోషంగా అంటే దినమంతా ఏడవడమే అని బాధపడుతున్నా కదా నా చెల్లి. అన్న తల్లి, నువ్వు ఎలా వేదన పడుతున్నావే? ఏంటి నా జీవితానికి ఎప్పుడు సంతోషం కలుగుతుంది? ఎప్పుడు అర్థం చేసుకుంటారు? ఇంటి వారే శోధిస్తున్నారే, తల్లిగా ఉన్న వారే శోధిస్తున్నారే, ఒక పనిలోకి వెళ్తే ఆ పనిలో ఉన్న వారే శోధిస్తున్నారే, ఎక్కడ చూసినా శోధన ఎదురవుతుంది. అవును కదా నా తల్లి? అవును, కాదని నేను అనటం లేదు. కానీ శోధన కూడా నీకు మేలు చేయబోతుంది. ఏమంటున్నాడు తెలుసా? కీడు వెనకాల గొప్ప మేలు నా తండ్రి చేస్తాడంటున్నాడు. అందుకని నువ్వు సహించగలిగినంత మట్టుకే శోధన సహిస్తున్నావా? దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసా? నా బిడ్డ ఖచ్చితంగా నా భక్తిలో ఉంటుంది, నా వెంటే వస్తుంది, నాతో నడుస్తుంది, నా విషయంలో ఎంత శోధన వచ్చినా తప్పిపోదు అని ఒక నమ్మకముతో నా ప్రభు నిన్ను నన్ను శోధిస్తున్నాడు. శోధనలో నువ్వు సువర్ణంగా మార్చబడాలని, శోధనలో ఈ కుటుంబంలో, ఈ బాధ్యతలో, ఈ వేదనలో, ఈ శాశ్వతం కాని ఈ లోకంలో నువ్వు కృంగిపోతున్నావే, ఇదే శాశ్వతం కాని లోకంలో శాశ్వతమని ప్రయాసపడుతున్నావే, ఇందులో లోకంలో పడి పరలోక రాజ్యంలో ఎక్కడ నువ్వు వెనకబడతావని నా ప్రభు నిన్ను నన్ను కూడా శోధనలో చిన్నగా చేయి విడిచిపెడుతున్నాడు నా తల్లి. అంతేకాని దేవుడు నిన్ను విడిచిపెట్టడం లేదు. ఇక్కడ చాలా మంచి మాట, శోధన కూడా నీకు తప్పించుకునే మార్గం ఇస్తానంటున్నాడు. శోధనలో ఒకవేళ భరించలేకపోతున్నావు కదా, నేను భరించలేకపోతున్నా, బ్రతకాలనే లేదనుకుంటున్నా కదా. నా ప్రభువు కూడా మంచి మాట చెప్తున్నాడు. నా ప్రభువుకు ఆలోచనకరమైన మాట చెప్తున్నాడు. నేను ఉపాయమును, అపాయం వచ్చిందా నీకు దారిని నేను చూపిస్తాను అంటున్నాడు. నా తల్లి, నువ్వు కృంగిపోతే ఆయన మొదట కృంగిపోతాడు. నీ చింత యావత్తు ఆయన మీదే, ఆయన మీదే ఆనుకో, నీకు గొప్ప కార్యములు చేస్తాడు. మరి సరేనా? చిన్న ప్రార్థన. నా ప్రభువా, మాకు శోధన వచ్చింది నాన్న. మా జీవితంలో శోధన తట్టుకోలేకపోతున్నాం, శోధన నిలబడలేకపోతున్నాం. ఒకదాని వెనకాల ఒకటి నిలబడలేని స్థితిలో కృంగిపోతూ కొడుతూ కొడుతూనే ఉంటున్నాయి. కానీ ఆ శోధనలో తప్పించుకునే మార్గం ఇస్తానన్నావు కదా, మమ్మల్ని తప్పించమని మీ నామంలో బ్రతిమలాడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.